ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డ వాటిని ఆశించకుండునట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, వివేకము కలిగి ఎన్నిక చేసుకునే అనుభవము తప్పనిసరిగా మనకు అవసరము అనే సంగతిని ఈ నూతన దినములో దేవుడు జ్ఞాపకము చేస్తున్నాడు. అపోస్తలుడైనటువంటి పౌలు గారు కొరింథీ సంఘానికి వ్రాస్తున్నటువంటి ఈ మొదటి పత్రికలో 10వ అధ్యాయంలోని ప్రారంభపు మాటల ద్వారా ఇశ్రాయేలు ప్రజల జీవితాలను ప్రస్తావిస్తూ వారు ఏ రీతిగా నడుచుకుంటున్నారో జ్ఞాపకము చేసి మనకు ఆ జీవితాలు ఒక దృష్టాంతములుగా దేవుడు అనుగ్రహించారు అని వారు ఆశించిన ప్రకారము మనము కూడా ఆశించకుండా జాగ్రత్త పడాలి అని తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనము కోరుకున్నట్లుగా అనగా వారు కోరుకున్నట్లుగా మనము కోరుకోకుండా ఉండడము అనేది ఒక మెలకువతో కూడినటువంటి పరిస్థితి. ఎందుకంటే మనం ఏదైనా ఒకటి ఎన్నిక చేసుకుంటున్నాము అనంటే తొందరపాటు కాకుండా చాలా వివేకముతో దాన్ని మనము కోరుకోవలసిన వారమై ఉంటున్నాం. ఆలోచన పూర్వకముగా దాన్ని మనము ఎన్నిక చేసుకోవలసిన వారమై ఉంటున్నాం. పరిశుద్ధ గ్రంథములో కొంతమంది జీవితాలను గమనించినప్పుడు ప్రియులారా, వారు తొందరపాటు తనముతో కోరుకున్న వాటి ద్వారా లేక ఎన్నిక చేసుకున్న వాటి ద్వారా ఎన్ని పరిస్థితులను ఎదుర్కొనవలసి వచ్చిందో పరిశుద్ధ గ్రంథము ద్వారా దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. లోతు జీవితాన్ని గమనిస్తే లోతు అబ్రహాము నుండి వేరుపడి తాను జీవించవలసిన పరిస్థితులు వచ్చినప్పుడు అబ్రహాము భక్తుడు చెప్పాడు, మొదటి నీవే ఎన్నిక చేసుకో, నీవే కోరుకో, ఏ వైపు వెళతావో అనే అవకాశాన్ని ఇచ్చినప్పుడు లోతు కన్నులెత్తి చూసి సొదొమను కోరుకున్నాడు. సొదొమను తనకు ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. నిజముగా మరి ఏ ఆలోచనతో ఏర్పాటు చేసుకున్నాడో మనకు తెలియదు. అతడు వ్యాపారానికి బాగా ఉపయోగకరముగా ఉంటుంది అనుకున్నాడు. లాభార్జన బాగా లభిస్తుందని అనుకున్నాడో తెలియదు. కానీ సొదొమను కోరుకునే విషయంలో లోతు సరి అయిన రీతిగా వివేకము కలిగి ఆలోచించలేదేమో అని అనిపిస్తూ ఉంటుంది. ఆ తప్పు ఎన్నిక ద్వారా, తొందరపాటు ఆలోచన ద్వారా లోతు జీవితంలో సంభవించిన సంఘటనలను జ్ఞాపకము చేసుకుంటే ఎంతో విచారకరముగా ఉంటుంది. ఆ పట్టణంలో ఉన్నటువంటి లోతు యుద్ధములో చెరపట్టబడి ఉన్నాడు. శత్రువుల చేతికి అంత మాత్రమే కాదు, భక్తిహీనుల చేతికి ఆ పట్టణంలో లోతు హింసింపబడుతూనే ఉన్నాడు అని పేతురు గారు తన పత్రికలో వ్రాసినట్లుగా మనము చదవగలము. ఆస్తులన్నీ కోల్పోయాడు, ఏమీ మిగలలేదు. చివరికి తన భార్య కూడా చనిపోయింది. పిల్లలు నైతికంగా చెడిపోయారు. లోతు జీవితంలో ఏమీ మిగలలేదు. తనకంటూ ఆశించి వెళ్ళినటువంటి ఆ స్థలము నుండి తాను కోరుకున్నది తనకు లభించకపోగా తనకున్న వాటినన్నిటినీ కూడా పోగొట్టుకొని, ఒక విధముగా చెప్పాలనంటే అన్నింటినీ నష్టపోయిన వ్యక్తిగా లోతు మనకు కనిపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఒకవేళ బహుశా లోతును గనక ప్రశ్నిస్తే ఎందుకు వచ్చింది నీకు ఇలాంటి పరిస్థితి అని అడిగితే చెప్తాడేమో, నేను సరి అయిన నిర్ణయము తీసుకోలేదు, సరైన స్థలాన్ని నేను కోరుకోలేదు, నేను వివేకముతో ఆలోచించి ఉంటే, నేను సరిగ్గా ఆలోచించడానికి సమయాన్ని తీసుకొని ఉంటే గనుక ఈ పరిస్థితులు నా జీవితంలో వచ్చేవి కాదు అని చెప్తాడేమో. కాబట్టి ఈరోజు జీవాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్త. మనము కోరుకునే విషయంలో, ఎన్నిక చేసుకునే విషయంలో, నిర్ణయము తీసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఆలోచించి వివేకము కలిగి నిర్ణయము తీసుకోవలసి ఉన్నది అని గుర్తించాలి. అలాగే దావీదు భక్తుని జీవితంలో కూడా చూస్తే ఒకానొక సమయంలో మిద్దె మీద ఆయన సంచరిస్తూ ఉండగా స్నానము చేస్తున్నటువంటి బత్షెబాను చూశాడు. ఆ విధముగా నిజముగా ఆ సమయంలో గనుక దావీదు వివేకము కలిగి తన మనస్సును అణుచుకొని తన ఆలోచనలను తన స్వాధీనములో చేసుకొని తన జీవితంలో ఒక చక్కటి నిర్ణయము తీసుకొని ఉండి ఉంటే ఎంత బాగుండేది. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, తప్పు నిర్ణయాన్ని తీసుకొని బత్షెబాతో పాపానికి ఒడిగట్టాడు. ఆ నిర్ణయం ఏదైతే ఉందో, తాను కోరుకున్న ఆ కోరిక ఏదైతే ఉందో తన జీవితాన్ని తలక్రిందులు చేసేసింది. పుట్టిన బిడ్డలు వెంటనే చనిపోయారు. ఆ తల్లికి ఎంత దుఃఖము కదా. అలాగే దావీదుకు కూడా అంత మాత్రమే కాకుండా తన కుమార్తె జీవితము పాడైపోయింది. తన కుమారులు కొట్టుకొని ఒక అతన్ని చంపేశారు, ఒక కుమారుని చంపేశారు. సొంత కుమారుడే తిరుగుబాటు చేశాడు. తనని మిక్కిలిగా ప్రేమిస్తున్నటువంటి కుమారుడు తన కనులారనే చూస్తూ ఉండగా చనిపోయాడు. ఎన్ని కష్టాలు! ఇవన్నీ కూడా దావీదు రుచి చూడవలసిన పరిస్థితి వచ్చింది. ఒకవేళ ప్రియ సహోదరి సహోదరుడా, దావీదునే గనుక మనము అడిగితే చక్కగా ఉన్న నీ జీవితంలో ఈ పరిస్థితులన్నీ ఏంటి అనంటే దావీదు బహుశా ఈ విధముగా చెప్తాడేమో. ఈరోజు గనక మిద్దె మీద నేను చూసినప్పుడు వివేకముతో, ప్రార్థన ఆత్మతో, సరైనటువంటి ఆలోచనతో నేను నిర్ణయం తీసుకుని ఉంటే ఇన్ని పరిస్థితులు నా జీవితంలో వచ్చేవి కాదు అని బాధపడతాడేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మనము కూడా ఒకవేళ తొందరపాటు తనముతో తీసుకున్న నిర్ణయాల వలన ఆలోచన లేకుండా మనము కోరుకున్నటువంటి వాటి వలన నివసించే విషయంలో కానీ, లేక నిర్ణయం తీసుకునే విషయంలో కానీ, పొందే విషయంలో కానీ, చేర్చుకునే విషయంలో కానీ తొందరపడి తీసుకున్నటువంటి ఆ తీర్మానాల వలన ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని ఉండిన వారమై ఉంటామో. కానీ ఈరోజు ఈ వాక్యము ద్వారా ప్రభు మనకు సెలవిస్తున్నాడు. కొంతమంది జీవితాలు దైవ గ్రంథములో ఇశ్రాయేలు ప్రజల జీవితాలు మాత్రమే కాదు, చాలామంది జీవితాలు, అలాగే ఈ లోకములో కన్నులారా మనము చూస్తున్న మరికొంతమంది జీవితాలు కూడా మనకొక దృష్టాంతాలుగా దేవుడు ఈ నూతన దినములో మనకు అనుగ్రహించాడు. ఒక హెచ్చరికగా దేవుడు వాటిని మన ముందు పెట్టాడు. కనుక ఈరోజు ఈ వాక్యము వినిచిన మనము జాగ్రత్తగా వివేకము కలిగి ఆలోచనపూర్వకముగా నిర్ణయము తీసుకోవలసిన వారమై ఉంటున్నాం. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, మనము సరైనటువంటి ఎంపిక కలిగి ఉండటానికి ఎప్పుడు కూడా ప్రయత్నము చేస్తూ ఉండాలి. పరిశుద్ధ గ్రంథములో మనము చూడగలిగినట్లయితే మత్తయి సువార్త 27వ అధ్యాయము 17, 18 వచనాల్లో పిలాతు యేసు క్రీస్తు ప్రభువారిని అప్పగించినటువంటి తీర్పు కొరకే తీసుకొని వచ్చినటువంటి ఆ ప్రజలతో, మత నాయకులతో, అధికారులతోనూ చెప్తూ ఉన్నాడు, నేనెవరిని మీ కొరకు ఇవ్వాలి? యేసు క్రీస్తును మీకు అనుగ్రహించనా, లేక బరబ్బాను మీకు అనుగ్రహించనా? మీరే చెప్పండి అని అన్నాడు. అంటే ఆనాటి ప్రజలు వారికి తెలియకుండానే దేవుడు చివరిగా ఒక అవకాశాన్ని వారికి ఇస్తా ఉన్నాడు. మీకు యేసయ్య కావాలా, బరబ్బా కావాలా అని అడిగినప్పుడు, ప్రియ సహోదరి సహోదరుడా, కానీ ఆ రోజు వారు బరబ్బాను కోరుకున్నారు. మన జీవితంలో కూడా రక్షించే క్రీస్తు కావాలా, లేక భక్షించే పరిస్థితులు కావాలా, వ్యక్తులు కావాలా అనేది కోరుకునే సమయము వచ్చినప్పుడు తొందరపాటుతనముతోనో ఉద్రేకముతోనో అనాలోచనముగానో ఏమాత్రము జ్ఞానము లేకుండా మనము కోరుకోవడానికి ప్రయత్నము చేయకూడదు. కానీ ఆనాటి ప్రజలు బరబ్బానే కోరుకున్నారు. ఎంత విచారకరము! బరబ్బాను కోరుకుని యేసయ్యను విసర్జించి యేసయ్యను సిలువకు అప్పగించినందువలన ఆ ప్రజలకు ఏ క్షేమము పొందుకున్నారో, వారి జీవితంలో ఏ మేలు కలిగిందో ఆలోచన చేస్తున్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు యెహోషువ ఇశ్రాయేలు ప్రజల మధ్యన నిలిచి చెప్తున్నారు, మీరెవరిని కోరుకుంటారో మీ ఇష్టము, కానీ నేనును నా ఇంటి వారును యెహోవాను మాత్రమే కోరుకుంటున్నాము, ఆ దేవుని మాత్రమే సేవిస్తున్నాము అని యెహోషువ చేసిన తీర్మానము, ఆ ఆలోచన, ఆ ఎంపిక యెహోషువ కుటుంబానికి, ఆ పిల్లలకి, వారి తరతరాలకు ఎంత ఆలోచనకరముగా, ఎంత ఆశీర్వాదకరముగా ఉండిందో. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనము ఆలోచన చేయగలగాలి. యేసు క్రీస్తు ప్రభువుని అంగీకరించే విషయంలో, యేసు క్రీస్తు ప్రభువుని మీ సొంత రక్షకునిగా అంగీకరించే విషయంలో కానీ, రక్షకునిగా చేర్చుకునే విషయంలో ఆలోచన చేస్తున్నారా, లేక తగిన నిర్ణయం తీసుకుంటున్నారా అనేది ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు ఒక్కసారి జ్ఞాపకము చేసుకోవాలి. ఆనాడు ఏలియా దినాలలో ఇశ్రాయేలు ప్రజలు రెండు తలంపుల మధ్యన ఊగిసలాడుతున్నారు అనే మాట లేఖన భాగంలో మనము చదవగలము. అనగా యెహోవాను ఆరాధించాలా, బయలు దేవతను ఆరాధించాలా? ఎవరు నిజమైన దేవుడు వారికి అర్థము కావట్లేదు. కానీ ఏలియా ప్రవక్త చెప్తున్నాడు, నేడే మీరు తీర్మానము చేసుకోండి. ఇలా మీ జీవితంలో ఊగిసలాడుతూ సరైన ఆలోచన లేకుండా, సరైన ఎంపిక చేసుకోకుండా ఎందుకు శూన్యములో జీవిస్తారు? సరైనటువంటి ఆలోచన చేసుకోండి, తీర్మానము చేసుకోండి. యెహోవా దేవుడైతే ఆయనను సేవించండి అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, రెండు పడవల్లో అడుగు పెట్టడానికి ప్రయత్నము చేయొద్దు.
రెండు మార్గాల్లోనూ కూడా నడవాలి అనేటటువంటి ఆలోచన పెట్టుకోవద్దు. ఏదో ఒక మార్గాన్ని ఎన్నుకుందాం, ఏదో ఒక ఆలోచన చేద్దాం. అది ఎలాంటి ఆలోచన, ఎలాంటిది ఎన్నుకుంటున్నామో అనే విషయంలో చాలా జాగ్రత్తగా మనం ఉండవలసిన వారమై ఉంటున్నాము. కనుక యేసయ్యను కోరుకుంటున్నటువంటి వారి జీవితాలు, యేసయ్యను తమ దేవునిగా చేసుకున్న వారి జీవితాలు ధన్యకరమైనవి, ఆశీర్వాదకరమైనవి. వారి పిల్ల పిల్లల తరములు దీవెనకరముగా మార్చబడతారు. అలాగే యేసు క్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త 11వ అధ్యాయము 28, 29 వచనాల్లో ఈ విధముగా సెలవిచ్చాడు. ప్రయాసపడి భారము మోసుకొను సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేతును. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ ప్రభు సెలవిస్తున్నాడు, నేను మీకు విశ్రాంతినిస్తాను, లేక నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాను, నా యొద్దకు రండి అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనము కోరుకునే సమయం కలిగి ఉన్నాము. దేవుడు దయతో అనుగ్రహిస్తున్నటువంటి ఆ దైవ రాజ్యము మనం అంగీకరించుటకు సరైనటువంటి తీర్మానము చేసుకోవాలి. ఒకవేళ ఈరోజు జీవాక్యము వినిచిన్న నీవు తిరస్కరిస్తున్నావేమో, మన ఎంపిక శాశ్వతమైనటువంటి ఆ కాలములో మన స్థానాన్ని నిర్ణయిస్తుంది. మనం ఎప్పుడైతే యేసు క్రీస్తు ప్రభువారి యొక్క ఆహ్వానాన్ని అంగీకరించి యేసయ్యను మన జీవితంలోనికి చేర్చుకొని ఉంటామో శాశ్వతములో మనము నిత్య జీవాన్ని పొందుతాం. అలాగే ఈరోజు ఆయనను తిరస్కరిస్తే గనక అదే శాశ్వతములో క్రీస్తు లేని స్థలములో ఉండవలసి వస్తుంది. దాన్ని నరకమని బైబిల్ చెప్తా ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ నిర్ణయము అయినా తేలికగా మాత్రము దయచేసి తీసుకోవద్దు. ఆనాడు నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని జక్కయ్యతో ప్రభు చెప్తే జక్కయ్య దాన్ని తేలికగా తీసుకోలేదు, చాలా బలముగా తీసుకున్నాడు, మంచి నిర్ణయం తీసుకున్నాడు. త్వరగా ఆ చెట్టు దిగి సంతోషముతో యేసు క్రీస్తు ప్రభుని తన ఇంట చేర్చుకున్నాడు. తన జీవితము మారిపోయింది, తన కుటుంబ పరిస్థితులు మారిపోయి. అద్భుతం, చాలా అద్భుతం. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి ప్రార్థన చేసుకొని ప్రార్థన ద్వారా నిర్ణయాలు తీసుకోండి. పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా నిర్ణయాలు తీసుకోండి. సరైనటువంటి ఎంపిక కలిగి ఉండండి. మీ జీవితము ఆశీర్వాదకరముగా మారుతుంది. కనుక దేవుని యొక్క సహాయము ఎన్నుకునే విషయంలో, కోరుకునే విషయంలో మనందరికీ తగిన రీతిగా తోడ్పాటును అందించాలని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. ప్రభు తన ఆత్మతో మనల్ని నడిపించాలని ప్రార్థన చేసుకుందాం. కాబట్టి ఈ సమయంలో ఈ మాటలు వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామమున స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ ఉదయకాలమందు నీ సన్నిధానములో చేరిన మమ్మలను జ్ఞాపకము చేసుకుని మాతో మాట్లాడిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. ప్రభువా, మీ వాక్యములో ఉన్నటువంటి సత్యాలను మేము నేర్చుకోవడానికి మీరు మాకు ఈ నూతన దినములో దయ చూపిస్తున్నందుకే స్తోత్రాలు. అయ్యా, మేము తొందరపాటుతనముతో, వివేకము లేకుండా, ఆలోచన లేకుండా ప్రభువా, మేము కోరుకున్న వాటిని బట్టి మేము ఇబ్బందులు పడకుండా అయ్యా, మాకు దృష్టాంతములుగా కొంతమంది జీవితాలను మా ముందుంచి మాకు అనుభవాన్ని నేర్పించినందుకే మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, వాక్యము విన్న నీ బిడ్డలందరినీ కూడా నీ పరిశుద్ధాత్మ ద్వారా నడిపించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆలోచన లేకుండా తొందరపడి మా ప్రభువా దేన్ని కూడా మేము ఎంపిక చేసుకోకుండా మీ చిత్తములో నడవడానికి నేర్పించండి, మీ సహాయాన్ని అందించండి. దేవా, ఈరోజు ఈ వాక్యము వింటూ ఇబ్బందులు పడుతూ బాధలు పడుతున్నటువంటి ప్రతి బిడ్డను ఆదుకోండి. అయా, కొరతల చేత సమస్యల చేత నలిగిపోతున్న వారిని, కృంగిపోతున్న వారిని కూడా మీరు బలపరచండి, వారికి మేలు చేయండి. దేవా, వారిని ఆశీర్వదించండి, వారి అక్కర్లన్నీ తీర్చండి, ఆపదల నుండి తప్పించండి. దేవా, ప్రతి బిడ్డకు విడుదలను దయచేసి వారి కుటుంబాలను ఆశీర్వదించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి ఫలభరితమైన సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు దర్శించి మా కోసము గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి అయ్యా మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం.
ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా వివాదాల ద్వారా విడిపోయి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా మరొక మారు సహోదరి నిమిషాప్రియ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డ జీవితంలో మీరు చూపిన గొప్ప ప్రేమను బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా, ఈరోజు ఆ బిడ్డ జీవితంలో విధించబడినటువంటి మరణశిక్ష నా తండ్రి పూర్తిగా రద్దు చేయబడి ఆ బిడ్డ సంతోషముగా, క్షేమముగా, సజీవముగా తన కుటుంబం మధ్యకు చేరులాగున మీ కృపను చూపండి. అయ్యా, ఆ మరణశిక్ష రద్దు చేయబడ్డానికి అడ్డుగా ఉన్న ప్రతి అడ్డంకిని మీ పరిశుద్ధ నామమున తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలందరినీ మీ హస్తాల్లో పెడుతున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ఎన్నో సమస్యల ద్వారా, ఇబ్బందుల ద్వారా, ఇరుకుల ద్వారా వారు ప్రయాణిస్తున్నారు నాయన. వారి జీవితాలను జ్ఞాపకము చేసుకోండి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి, వారి వ్యాపారాలను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, వారి ఉద్యోగాలను జ్ఞాపకము చేసుకోండి. ఏ కొరత చేత, ఏ బాధ చేత, ఏ అనారోగ్యము చేత, ఏ కన్నీటి చేత బిడ్డలు బాధించబడుతున్నారో నాకైతే తెలియదు. కానీ తండ్రి, ప్రతి బిడ్డ హృదయ అంతరంగాన్ని ఎరిగిన దేవుడు వంటున్నావు. ఈ దినాన బిడ్డలు మీరు దర్శించండి. వారి ప్రార్థనలను విని అయ్యా వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.